Hi friends, welcome to Micky Milky YouTube channel. ఈరోజు మీకు నేను పులిహోర రైస్ చేసి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. పులిహోర రైస్ చేసి చూపెడతాను చూడండి. మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. అలానే కరివేపాకు తీసుకున్నాను. అలానే చింతపండు రసం తీసుకుంటున్నాను చూడండి. పులిహోర పులుసు కాబట్టి, పులిహోర రైస్ కాబట్టి పుల్లగా ఉండడానికి చింతపండు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చేసి చూపెడతాను చూడండి. రైస్ అవుతుంది చూడండి, ఇటు సైడ్ రైస్ అవుతుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ కావాలి ఫ్రెండ్స్ కొంచెం. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి ఫ్రెండ్స్, మిర్చి, పచ్చిమిర్చి, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేస్తున్నాను. ఆవాలు వేసుకున్నాను చూడండి. ఇలా అన్నీ వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కావాలి ఫ్రెండ్స్ చూడండి. కరివేపాకు వేస్తున్నాను చూడండి. చూడండి కరివేపాకు, పసుపు వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇదంతా కలుపుకోవాలి చూడండి. ఇలా అంతా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయ్యాక చింతపులుసు పోస్తున్నాను చూడండి. ఇలా చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఇది కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. చింతపండుది పులుసు పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఉడకాలి చూడండి. పులుసు కొంచెం దగ్గర పడ్డాక రైస్ కలుపుతాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. పులిహోర పులుసు రెడీ అయింది చూడండి. రైస్లో కలుపుకుంటాను చల్లారి చల్లారాక. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇటు పులిహోర పులుసు రెడీ అయింది, ఇటు రైస్ కూడా రెడీ అయింది. రెండు కలిపి చూపెడతాను చూడండి. రైస్ని అంతా ఇలా వేసుకుంటాను. వేసుకున్నాక చల్లారాక చూడండి పులిహోర పులుసు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. పులిహోర పులుసు వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. ఇలా మొత్తం కలుపుకున్నాక చూడండి చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అంతా ఇలా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పులిహోర రెడీ అయింది. ఇది ఇప్పుడు టెంపుల్కి వెళ్తుంది ఫ్రెండ్స్ పులిహోర. మా తమ్ముడు మొక్కుకున్నాడంట టెంపుల్లో ఇవ్వాలని. ఇప్పుడు మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు చూడండి. ఇందులో వేస్తున్నాను క్యాన్లో చూడండి. ఇది టెంపుల్లో పంచనీకి తీసుకుపోతుండు ఫ్రెండ్స్ అందరికీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, Micky Milky YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thank you, bye bye.